హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగే నాకు మేడ్చల్ నుంచి లక్డీకాపూల్ పికప్ పడ్డది. అయితే అక్కడనే రికార్డ్ చేస్తుంది కానీ టైం వేస్ట్ అవుతుందని చేయలేను. ఇక పికప్ పాయింట్ దగ్గరికి వచ్చిన కస్టమర్కి కాల్ చేస్తున్నా. ఇట్లా పొద్దున పొద్దున తొందరగా పడితే ఏంటంటే మనకు ఎక్కువ ఇన్కమ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. పొద్దున ఏంటంటే సిటీలో ట్రాఫిక్ తక్కువ ఉంటుంది కాబట్టి మనం తొందరగా డ్రాప్ అవుట్ చేయొచ్చు, ఈజీగా ఎర్న్ చేయొచ్చు.
ముగియనున్నది. నిరంతరమైన.
హలో అన్న, ఆటో బుక్ చేశారు కదన్న, వచ్చిన అన్న లొకేషన్ దగ్గరికి.
సరే సరే.
ఓటీపీ చెప్పండి అన్న, సెకండ్ పడుతున్నాయి.
5262.
5262. 39. ఈరోజు ఒక వింత అనుభవం చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఆర్థికంగా ఇబ్బందులు ఉంటే ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందో చూపిస్తాను. నేను డైలీ 2000 2000 ప్లస్సే ఎర్న్ చేసుకుంటా పోతున్నా. అయినా కూడా నాకు ఆన్లైన్ పేమెంట్స్ చాలా ఉండడం ద్వారా డైలీ డైలీ అది కట్ అయిపోతుంది, అసలు అమౌంట్ అనేది ఉంటలేదు. ఈరోజు నా సిచ్యువేషన్ ఎలా ఉందో మీకు ఒకసారి చూపిస్తా చూడండి. మీకు రియల్గానే చూపిస్తా ఫోన్లోనే. ర్యాపిడోలో చూస్తే ఈరోజు 390 రూపాయలు వచ్చింది కదా. వ్యాలెట్ ఓపెన్ చేస్తే ఇదిగో -86 రూపీస్ ఉంది. ఈ అమౌంట్ కడితే కానీ మనకు బుకింగ్స్ పడవు. ఇప్పుడు ఊబర్లో చూసుకుందాం. ఊబర్లో చూస్తే -91 రూపీస్ ఉంది. చేయాలి ఇప్పుడు ఇది పేమెంట్ చేయాలంటే నేను అమౌంట్ వేసుకొని పేమెంట్ చేయాలి. ఇప్పుడు నా అకౌంట్ ఎట్లుందో చూపిస్తా చూడండి. PhonePe, okay, check balance 3650.
మైనస్ 136 రూపాయలు ఉంది. మీకు ఇంకో అకౌంట్ కూడా కనిపిస్తుంది కదా, అందులో ఏముంది అనుకుంటా, చూపిస్తా, అది కూడా చూపిస్తా. ఇది 0, ఒక దాంట్లో 0 ఉంది, ఒక దాంట్లో మైనస్ ఉంది. ఇప్పుడు రెండింటికి పేమెంట్ చేయాలి. పేమెంట్ చేస్తే కానీ మనకు నెక్స్ట్ రైడ్ పడది. నాకు వచ్చిన అమౌంట్ వచ్చినట్లనే కట్ అయిపోతుంది. ఇట్లాంటి సిచ్యువేషన్స్ అంటే మనం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పుడు మన చుట్టుపక్కల ఉన్న పరిస్థితులు కానీ మనకున్న నేచర్ కూడా మనల్ని ఇబ్బందులు అయిపోయి తోటేస్తుంటుంది. మనం ఎంత ఇప్పుడు నాకు ఎవరైనా హెల్ప్ చేయాలనుకున్నా కూడా అది మైనస్లోనే కట్ అయిపోతుంటుంది. అంటే ఇప్పుడు నేను ఏం చేయాలి, ఇప్పుడు ఎవరైనా నాకు ఆన్లైన్ ఇప్పుడు క్యాష్ పేమెంట్ బుకింగ్ కాకుండా ఆన్లైన్ పేమెంట్ బుకింగ్ కూడా ఉంటుంది కొందరి. అట్లాంటి బుకింగ్ వస్తే కానీ ఇప్పుడు నా ప్రాబ్లం సాల్వ్ కాదు. చూద్దాం మరి, మనకి ఎన్ని ఇబ్బందులు ఎదురైనా దేవుడు అనేటోడు ఏదో ఒక దారి చూపిస్తాడనే నమ్మకం నాకు ఉంటుంది. మరి ఇప్పుడు ఏ ఆప్షన్ ఉందో చూద్దాం. కొద్దిసేపు అయితే వెయిట్ చేస్తాను నేను. అయితే రాపిడోలో ఒక ఆఫర్ ఉంది ఫ్రెండ్స్. అదేంటంటే మనం కట్టాల్సిన పేమెంట్ మనతో కాకుండా మన ఫ్రెండ్స్ ద్వారా కూడా కట్టుకోవచ్చు. అది ఎట్లా అనేది ఇప్పుడు చూపిస్తా చూడండి. అది ఎట్లా కట్టాలనేది ఇప్పుడు మీకు స్క్రీన్ రికార్డ్ చేసి చూపిస్తాను. నాకు ఏ కష్టం వచ్చినా, నాకు ఎప్పుడు ఏం అడిగినా నాకు నో చెప్పకుండా హెల్ప్ చేస్తుందంటే నా భార్య ఒకటే. ఇప్పుడు నా పేమెంట్లకు నా వైఫ్కి పంపించిన చూసిరు కదా, ఇప్పుడు తనకి ఫోన్ చేస్తాను నేను. ఫోన్ చేసి ఆ లింకు పేమెంట్ చేయమని అడుగుతాను. నేను ఏది కూడా ప్రీ ప్లాన్గా చేస్తలేను. హలో అంబిక్, నాన్న
హలో. ఏడున్నావు డాడీ?
నేను ఇగో లక్డీ కప్పులు వచ్చిన. ఆయనదే టిఫిన్ చేసిరా?
చేయలే ఇంకా.
అవునా, మమ్మీ ఏం చేస్తుంది?
బయట కడుగుతుంది.
అది నాది బుకింగ్స్ వస్తలేవు కదా, పేమెంట్ చేసేది, పేమెంట్ చేయమని చెప్పవా?
ఆ,
ఫస్ట్ ఇప్పుడు చేయమని మమ్మీని రమ్మను.
ఉమ్.
ఇయ్యి మమ్మీకి
ఏ మమ్మీ, ఆ, ఏదో పేమెంట్ చేయాలంట పట్టు. లింక్ పెట్టినావా?
నా లింక్ పంపించిన అని చెప్పు, వాట్సాప్లో సెండ్ చేసిన.
పెట్టినంట. ఇప్పుడే చేయమంటుండు.
బుకింగ్ వస్తలేవు అని చెప్పు.
బుకింగ్ వత్తలేవంట.
బంద్ చేయు, బంద్ చేస్తేనే పేమెంట్ చేయనీకి వస్తుంది.
నేను కాల్ కట్ చేస్తాను. ఓకే, చూసారా ఫ్రెండ్స్, తను నా పేమెంట్స్ విషయంలో కానీ తను నాకు హెల్ప్ చేయడం, నాకు టిఫిన్ కట్టడం అనేది కూడా నెగ్లెక్ట్ చేయకుండా నాకు చాలా సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు పేమెంట్ ఓకే అయిన తర్వాత బుకింగ్స్ వస్తాయి. మెహదీపట్నం వస్తుంది. ఇక్కడ నుంచి 3 కిలోమీటర్స్ 60 రూపాయలు. కానీ మళ్ళీ అక్కడ నుంచి పడకుంటే ఇబ్బంది అవుతుంది. మనం మినిమం డ్రాప్ మనకు 100 ప్లస్ ఉంటేనే మనకు పోయినందుకు వాల్యూ, మనకి ఎర్నింగ్ అనేది తొందరగా.
బాబు ఎక్కినాక టైం అవుతుంది అని చెప్పి అక్కడ
అరే అట్లా రాదు మేడం, స్టేషన్లో ఏంటంటే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది కదా.
ఎవరైనా ఇప్పుడు అంటే ఆల్ఫా పక్క నుంచి వెళ్ళాలా అని చూస్తారు. ఆ పక్కన ఆటో స్టాండ్ దగ్గర ఆపేసినా మేము వెళ్ళిపోతాం కదా. ఇక్కడ తెచ్చి రోడ్డు క్రాస్ చేయండి మేడం అని అంటే ఎట్లా? నేను ముందు నుంచి ఏమో మన ఆటోలు వెళ్తున్నాయి కదా, వెళ్ళలేదు మేడం రాంగ్ రూట్ ఎందుకంటే అందరు ఆటోలు
అరే అట్లా రాకుంటే ఎంత పోలీసులు పట్టుకుంటారు మేడం.
ఇప్పుడు అందరు ఆటోలు వెళ్తున్నారు కదా, నీ కళ్ళ ముందే. నేనేమైనా
మరి వాళ్ళు ఎలా రూట్ వెళ్తున్నా కదా మేడం, నేను
చూడు ఎక్కడ వెళ్తున్నారు, వెళ్ళట్లేదు, అందరు వెళ్తున్నారు లోపలికి.
మరి నేను అట్లనే వెళ్తున్నాను కదా.
మరి వెళ్ళలేదు మేడం అని నువ్వే అంటే అందుకు అడుగుతున్నా.
ఆహా, మీకు అక్కడ ఉంది, మీరు బైవాక్ ఇట్లా రోడ్ క్రాస్ చేస్తే మీరు లొకేషన్కి వెళ్ళిపోతారు, వెళ్తారా అని అడిగినా నేను.
అది కాదు తమ్ముడు, నాకు ఆల్రెడీ టెన్షన్ నడుస్తుంది, ప్లాట్ఫామ్ మీద ట్రైన్ వచ్చిందని చెప్పి. నువ్వు మళ్ళీ లేట్ చేసి నువ్వు అటు నుంచి తీసుకొస్తావేమో నాకు ఆ రూట్ గుర్తులేదు, లేకపోతే ఆల్ఫా పక్కన ఆపే ఆటో స్టాండ్ ముందు నేను వెళ్ళిపోతా లోపలికి అని చెప్పేదాన్ని.
మీరైనా చెప్పలేరు. చూడండి ఫ్రెండ్, కస్టమరు ఒక మినిట్ డిస్టెన్స్లో ఉన్నాడు, నడుచుకుంటామంటే పోతలే. ఈ రైల్వే స్టేషన్ బుకింగ్ వస్తే ఇదే టెన్షన్ ఉంటుంది. స్పీడ్గా పోని స్పీడ్గా పోని అంటారు.
రోడ్ మీద స్పీడ్ బ్రేక్లు ఉంటాయి, సిగ్నల్స్ ఉంటాయి, ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. స్పీడ్ పోవడం కుదురుతుందా? వాళ్ళు పోవాలనుకుంటే ఒక 15-20 నిమిషాలు బిఫోర్ వెళ్తే బాగుంటుంది. కరెక్ట్ టైం, ఎగ్జాక్ట్ టైం అంటే ఆటో వెళ్తుంది, వెళ్ళదు చెప్పలేము. ఒకటిసారి తొందరగా కూడా వెళ్ళొచ్చు. ఈ సికింద్రాబాద్ నుంచి నాకు మగలో పికప్ అవుతుంది ఫ్రెండ్స్. ఆ కస్టమర్ దగ్గరికి వెళ్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, పికప్ పాయింట్ ఇంత డిస్టెన్స్ ఉంది, హాఫ్ కిలోమీటర్ కూడా లేదు. ఈడనే మొత్తం ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఇట్లాంటి టైంలో ఏమవుతుందంటే కస్టమర్ క్యాన్సిల్ చేసుకునే అవకాశం ఉంటుంది. మరి వెయిట్ చేస్తాడా, క్యాన్సిల్ చేస్తాడా, ఏం చేస్తాడా? కస్టమర్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చూడండి, కస్టమర్ దగ్గరికి పోతున్నా. కస్టమర్ చూడండి, పికప్ దగ్గరకు వచ్చిన తర్వాత మళ్ళీ మెసేజ్ పెట్టిండు. ఏమని అంటే 10th platform మీదకి రమ్మని చెప్పి. ఇక మీకు కరెక్ట్ చూపిస్తా. 10th platform మీదకి రమ్మని మెసేజ్ పెట్టిండు. ఈ రైల్వే స్టేషన్ లేదంటే ఇప్పుడు ఇట్లా తక్కువని పోవడానికి రాదు, మళ్ళీ 3 కిలోమీటర్ తిరిగి వెళ్ళాలి. ఇప్పుడు అక్కడ పోయిన దాకా ఉంటాడా? ఇక అప్డేట్ చేసిండు చూడండి మళ్ళీ. ఇప్పుడు కస్టమర్ మళ్ళీ అప్డేట్ చేసిండు. అమ్మ, ఏం ఎందుకు ఇట్లా టైం వేస్ట్ అవుతుందో అర్థమే వస్తలేదు. ఇక మళ్ళీ అప్డేట్ చేసిండు, మళ్ళీ పోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ అటు వెళ్దాం. టైం అంతా వేస్ట్ అయిపోతుంది.
Rupees 216 received on PhonePe.
Okay, ఈ డ్రాప్ కంప్లీట్ అయిపోయిందండి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి జూబ్లీ బస్ స్టాండ్ వచ్చింది. ఇక్కడ నుంచి బుకింగ్స్ పడుతున్నాయి కానీ దగ్గరలో పడుతున్నాయి. అంటే 2-3 కిలోమీటర్స్కి 50-60 రూపీస్ వస్తుంది. ఏదన్నా 150 100 ప్లస్ రైడ్ ఉంటే దాన్ని తీసుకొని వెళ్ళిపోదాం. ఒకటి 4 కిలోమీటర్ డిస్టెన్స్ పడతలే అసలు. హలో, rapido auto book చేశారు కదా మేడం?
హలో, వస్తున్నానండి కింద.
Rupees 80 received on PhonePe.
Thank you. ఈ డ్రాప్ కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఆ లొకేషన్ దగ్గరికి వెళ్దాం. దగ్గరనే ఉన్నాడు ఈయన, పక్కనే ఉన్నట్టు.
आप व्लॉगिंग करते हो?
చూద్దాం ఫ్రెండ్స్ ఇక్కడ ఎక్కడ వస్తుందా. మీరా అండి? కస్టమర్ ఇక్కడనే ఉన్నారు. డ్రాప్ ఇక్కడ వచ్చింది, పికప్ ఇక్కడ వచ్చింది.
Number different చూపిస్తుంది.
అవునా, అది అప్డేట్ అవ్వట్లేదు మేడం.
हो गया भैया.
ఓకే thank you అండి. ఓటీపీ చెప్పండి.
Rupees 100, rupees 92 received on PhonePe.
Thank you madam. Okay thank you. గచ్చిబౌలిలో ఒక విల్లాలో వచ్చింది ఫ్రెండ్ బుకింగ్. ఇక్కడ లొకేషన్స్ వీళ్ళ ఇల్లు ఎట్లా ఉంటాయి చూపిస్తా చూడండి, చాలా అద్భుతంగా ఉంటాయి. ఇవి వీళ్ళ ఇల్లు, వీళ్ళ ఫ్యూచర్ కానీ వీళ్ళ ఉన్న జీవితం చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయి ఇల్లు చూడండి ఒకసారి మంచిగా. లైఫ్ అంటే ఇట్లా ఉండాలి ఫ్రెండ్స్. నా ఉద్దేశం ఏమిటంటే మనమని ఇట్లాంటి జీవితం జీవించాలి, మనం కష్టపడి మన పిల్లలకని ఇట్లాంటి లైఫ్ ఇవ్వాలనేది నాకు ఆ ఇష్టం ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం మంచి లైఫ్ ఇవ్వాలి పిల్లలకి. మనం ఇంత కష్టపడుతున్నాం, మనలాగా వాళ్ళు కష్టపడద్దు, అవమానాలు ఇట్లా ఇబ్బందులు ఎదుర్కోవద్దు. చూడండి ఒక్కొక్క ఇల్లుకి ఎంత స్పేస్ ఉంది, ఎంత ఆడుకోవడానికి గ్రౌండ్ కానీ ప్రతిదీ చాలా పీస్ఫుల్ మైండ్తో వీళ్ళు ఇక్కడ ఉంటే వీళ్ళు ఏమైనా సాధించాలనుకుంటే ఈజీగా సాధించగలుగుతారు. వాళ్ళకు ప్రకృతి కూడా అంత బాగా సహకరిస్తుంది. ఎంత అఫీషియల్గా అనిపిస్తుంది చూడండి లొకేషన్. కస్టమర్ దగ్గరకు వచ్చినాం. ఓటీపీ చెప్పండి.
ఒక్క నిమిషం. మొదలు काय लागलं?
100 rupees.
Online.
100 online. ఈ డ్రాప్ కంప్లీట్ అయితే 100 రూపీస్ వచ్చింది.
How much?
100. ఇక్కడ నుంచి నెక్స్ట్ డ్రాప్ ఎక్కడ పడుతుందో చూద్దాం. 12 అవుతుంది. మంచి తొక్కు వాసన వస్తుంది, తొక్కు కట్టినట్టుంది. సూపర్, తొక్కు చాలా టేస్ట్ అనిపిస్తుంది. దాంతోపాటు పెరుగు ఉంది, పెరుగు లాస్ట్ కలుపుకొని తిందాం.
ఇప్పటివరకు అయితే హైటెక్ సిటీలో చేసినాం. గ్యాస్ ఇంకో 50 కిలోమీటర్ పోయేటంత ఉంది. అంటే ఇప్పుడు మనం ఏంటంటే గ్యాస్కి దగ్గర దగ్గర ఏరియాకు పోయేటట్టు చూసుకోవాలి. ఎక్కడుంది గ్యాస్ ఇప్పుడు? ఇక్కడ హైటెక్ సిటీ ఉంది కానీ ఫుల్ లైన్ ఉంది. సో మనం మియాపూర్ కానీ, కొంపల్లి కానీ, బాలనగర్ కానీ, లేదంటే సికింద్రాబాద్. సికింద్రాబాద్ ఏంటంటే ఒకటే ఉంది, అక్కడ నాకు అంత ఐడియా లేదు కాబట్టి నేను మేబీ వీలైతే మా బాలనగర్ ఏరియా, వీలైతే మియాపూర్, లేదంటే కొంపల్లి సైడ్ వెళ్తా. అక్కడ ఏంటంటే ఒకటి మిస్ అయిన ఒకటి ఉన్నాయి, 3-4 పంపులు ఉన్నాయి కాబట్టి ఎన్నైనా ఒక దాంట్లో దొరుకుతాయి.
హలో.
ఇది అన్నం కుక్కు కుక్కు పెట్టిన అమ్మిక,
కుకి కుకే. ఎందుకు?
అది కొంచెం పెట్టాలి, నిండా నింపుతో
తింటావని పొద్దున్న నుంచి తినలేవు కదా, తిను.
తినకుండా ఇంత అన్నం ఒకేసారి పెట్టు, కొద్ది కొద్ది పెట్టాలి.
సరే సరే.
ఏం చేసినా ఏడుస్తా అన్విక.
ఆ,
సరే మరి తొక్కు బాగుంది టేస్ట్.
సరే సరే.
ఓకే,
నేను ఏడుస్తా ఉంది.
కొద్దిగా పెట్టమంటే ప్లేట్లా కుక్కి కుక్కి పెట్టింది.
కట్ చేయి ఫోను.
అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు హైటెక్ సిటీలో ఉన్నాయి ఇక్కడ అంతా. ఈ కంపెనీలు మంచిగా ఉంటాయి. కొంపల్లి డ్రాప్ అయిపోయిన తర్వాత లాస్ట్ హైటెక్ రోడ్ పడండి, అంటే మెడ్చిల్కి దగ్గర. ఇప్పుడు ఇక్కడ నుంచి పెట్రోల్ పంప్కి వెళ్ళిపోవాలి. ఇక్కడ నుంచి 2 కిలోమీటర్ దూరంలో పెట్రోల్ పంప్ ఉంది. ఆ పెట్రోల్ పంప్ పెట్రోల్ పోసుకున్న తర్వాత మళ్ళీ ఎక్కడ వస్తుందని చెప్తాం. ఈరోజు టైం బ్యాడ్ ఉంటే మొత్తం బ్యాడ్ ఉంటుంది, మంచిగా ఉంటే ఎప్పుడు మంచిగా ఉంటుందో తెలియదు, కానీ మంచిగా ఉంటే మంచిగా ఉంటుంది. ఈ బ్యాడ్లో నుంచి మంచిలోకి వెళ్ళే ప్రయత్నమే చేస్తున్నా. అది ఏ రోజు దేవుడు సహకరిస్తాడో చూడాలి. కాచిగూడ బుకింగ్స్ పడుతున్నాయి కానీ కిలోమీటర్కి 10 రూపీస్ చొప్పున పడుతుంది ఫ్రెండ్స్. అది పోయి కూడా లాభం రాదు, ఎందుకంటే ఈ ట్రాఫిక్లో బండి మొత్తం సెకండ్ థర్డ్ సెకండ్ థర్డ్ గేర్లోనే పోతుంది. మస్తు పెట్రోల్ గ్యాస్ తినేస్తుంది. మనకి వచ్చే ఇన్కమ్ తక్కువ. మళ్ళీ అక్కడికి పోయిన తర్వాత మళ్ళీ ఇటే బుకింగ్ పడుతుందో గ్యారంటీ ఉండదు. ఆడ ఎటేస్తాడో అటు తెలియదు. కనీసం కిలోమీటర్కి 15 రూపాయలైనా రావాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు పొద్దున్నుంచి లైఫ్ రిస్క్ చేసుకునే దింపుతాం కదా. ఎప్పుడు పెంచుతాడో వెయిట్ చేసి చూడాలి ఇక. కానీ ఎంత ఇచ్చినా చేసిన దాకా తప్పదు. మనకున్న పరిస్థితులకు ఉన్న ప్రాబ్లం సాల్వ్ చేసుకోవాలంటే కష్టపడాల్సిందే. 4:40 వస్తుంది టైం చూపిస్తుంది చూడండి. 4:40 దగ్గరకు వస్తుంది కానీ విపరీతంగా మొగలైతుంది. మరి వర్షం పడుతుందో అయితే తెలియదు. కొంపల్లీలు ఉన్నాయి ఇప్పుడు. అయితే నేను ఇప్పటివరకు ఎంత అయిందో చూపిస్తా చూడండి మీకు. ఊబర్లో 590, 985 రూపీస్ అయింది. బుకింగ్స్ వస్తున్నాయి కానీ చాలా లాంగ్ పికప్ వస్తున్నాయి. అటు సైడ్ వస్తలే, మొత్తం సికింద్రాబాద్ సైడ్ వస్తున్నాయి. ఇక సన్నం వర్షం స్టార్ట్ అయింది చూడండి. ఇప్పుడు ఇగో సన్నం పడుతుంది. ఇట్లా అయితే టెన్షన్ అవుతుంది, ఎందుకంటే నేను మళ్ళీ ఇంటికి వెళ్ళాలి. కనీసం ఒక బుకింగ్ నాకు దగ్గరలో ఒక బుకింగ్ పడతలేదు. ఒక సిఎంఆర్ హాస్పిటల్ కానీ మెడికల్ కానీ ఒకటి పడితే ఓ 200 వస్తాయి, ఒక 200 వస్తాయి, వెళ్ళిపోదామంటే పడతలేవు. వర్షం సన్నం స్టార్ట్ అయింది, ఏం చేయాలో అర్థమవుతలేదు. ఇది వాళ్ళ వీడియో ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇది ఎవరికైనా ఉపయోగపడుతుంటే తప్పక వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్.